Hello, hi, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Red Soil 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే తులేకలాన్ విలేజు, దీన్నే Thulekurthy అంటారు, Thulekurthy అంటారు village, Yacharam Mandal, Ibrahimpatnam Division, Ranga Reddy District వస్తుంది ఈ ల్యాండ్. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండు మనకు హైదరాబాద్ నుంచి సాగర్ రింగ్ రోడ్ నుంచి చూసుకుంటే 40 కిలోమీటర్లు, ORR exit 12 Bongulur X road నుంచి 27 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 17 కిలోమీటర్లు, ఆగపల్లి ఎక్స్ రోడ్ నుంచి 9 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మనకు డాంబర్ రోడ్ నుంచి village to village running road ఏదైతే ఉందో ఆ డాంబర్ రోడ్ నుంచి జస్ట్ మనకు 300 to 400 metres దూరంలోనే ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి మనకి ఈ ల్యాండ్కి 20 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అప్రోచ్ రోడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ అప్రోచ్ రోడ్ ఉంది. చుట్టూ కడీలు వాతి 10 ఫీట్ల కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇందులో బోర్ కానీ వాటర్ కానీ ఏం లేవు. బోర్ వేసుకుంటే వాటర్ అయితే వస్తాయి కంపల్సరీ. ఇది ల్యాండ్ స్క్వేర్లో ఉంటుంది. మంచి రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. ల్యాండ్ కూడా 4 మూలలు స్క్వేర్లో ఉంటుంది, క్రాసింగ్లు ఇట్లా ఏం లేకుండా. Total land pure red soil చూస్తున్నారు కదా మీరు, మట్టి కనిపిస్తూనే ఉంటుంది. ప్యూర్ Red Soil land వచ్చేసి టోటల్గా ఓన్లీ 20 గుంటలు మాత్రమే ఉంది. ఈ 20 గుంటలకు టోటల్ ప్రైస్ వచ్చేసి, లంసమ్ ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇది మంచి హైదరాబాదు దగ్గరలో ఉంటుంది. మనకు ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్కి ఇట్లా చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా మంచిగా సూటబుల్ అవుతుంది. అలా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.